ఎన్నికల ప్రచారంలో కుమారి ఆంటీ. కుమారి ఆంటీ అంటే దాదాపు తెలుగు రాష్ట్రాల్లో తెలియని వారు ఉండరు. తాను నడుపుతున్న ఫుడ్ స్టాల్తో సోషల్ మీడియాలో అంత ఫేమస్ అయిపోయింది ఆమె. ఎంతలా అంటే ఏకంగా తెలంగాణ cm revanth reddy దృష్టి కూడా ఆకర్షించారు. అయితే ఇప్పుడు ఆమె ఏపీలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఆమె టీడీపీ అభ్యర్థి వెనిగండ్ల రాముకు మద్దతుగా గుడివాడలోని 21, 24, 25, 31, 32 వార్డుల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కుమారి ఆంటీ మాట్లాడుతూ మహర్షి సినిమాలో మహేష్ బాబు లాంటి మంచి మనసున్న వ్యక్తి వెనిగండ్ల రాము అంటూ ప్రశంసించారు. ఆ సినిమాలో మహేష్ బాబు ప్రజల కోసం సేవ చేస్తే రియల్ లైఫ్లో గుడివాడలో ప్రజల కోసం రాము సేవ చేస్తున్నారని పొగిడారు. తన స్వస్థలమైన పెద్ద ఎరుకపాడులో ప్రచారం చేయడం ఎంతో గర్వంగా ఉందని, ప్రజలందరూ మంచి కోసమే తాను ప్రచారానికి వచ్చినట్లు పేర్కొన్నారు. 15 ఏళ్ల క్రితం అభివృద్ధి లేకుండా గుడివాడ ఎలా ఉందో ఇప్పటికీ అలాగే ఉందని, వెనిగండ్ల రాము గెలిస్తే గుడివాడ అభివృద్ధి చెందుతుందని కుమారి ఆంటీ తెలిపారు. తన స్వస్థలమైన గుడివాడపై ప్రేమ మమకారంతో ఇక్కడ అభివృద్ధి జరగాలనే ఉద్దేశంతో రాముకు మద్దతుగా ప్రచారం చేస్తున్నట్లు చెప్పారు. గుడివాడలో ఉపాధి అవకాశాలు లేకపోవడంతో తనలాంటి వారు పక్క రాష్ట్రాలకు వెళ్లి కష్టపడాల్సి వస్తుందని, కొడాలి నాని హయాంలో అభివృద్ధి లేకపోగా ఉపాధి అవకాశాలు కూడా లేవని కుమారి ఆంటీ విమర్శించారు. కానీ వెనిగండ్ల రాము ఇప్పటికే కష్టపడేవారికి, విద్యావంతులకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు చర్యలు తీసుకున్నారని ఆమె గుర్తు చేశారు. రాము వంటి నేతల అధికారంలోకి వస్తే ఎంతో మందికి ఉపాధి దొరుకుతుందని, అభివృద్ధి సాధ్యం అవుతుందని కుమారి ఆంటీ తెలిపారు. సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యేగా వెనిగండ్ల రామును, గ్లాసు గుర్తుకు ఓటు వేసి ఎంపీగా వల్లభనేని బాలశౌరిని గెలిపించి ఎన్డీఏ కూటమి మద్దతుగా ప్రజలందరూ నిలవాలని కుమారి ఆంటీ కోరారు.